Hi hello, welcome back to our channel shamanthakamani vlogsకి welcome అండి. ఈరోజైతే నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, పార్వతీపురం. పిల్లలకైతే అన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు మా డాడీ. నేను నడుచుకొని వెళ్తున్నాం ఇంటికి. చూడండి మా అన్నయ్య వాళ్ళ ఇంటి పక్క లొకేషన్. మా మేనగోడలు బర్త్డే ఉంది ఫ్రెండ్స్, అందుకనే వచ్చాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం, చూపిస్తా. ఇదిగోండి ఈ పై ఫ్లోర్లో ఉంటారు, అనిపిస్తుందా? ఇదిగో ఇక్కడ ఉంటారు. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, ఒక నిమిషం. గేట్ వేసి డాడీ. ఇదిగోండి పైకి వెళ్తున్నాం, అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అబ్బా అలిసిపోయాం. అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కనే సాయిరామ్ టెంపుల్.
మమ్మీ మనం పడుకుండిపోయింది, ఇప్పుడే పడుకుండిపోయింది.
పో చూడండి ఫ్రెండ్స్.
ఎంతసేపా మీ ఆటో?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పమ్మా.
ఆటో ఈ ఎత్తరకెక్కి అది బాగా పిల్లలకెక్కి.
పడుకున్నారు.
నీ బండి
పడుకుని
ఇప్పుడే చూడదా వాళ్ళ అమ్మ ఫోన్ అవుతుంది కానీ వాళ్ళ అమ్మ ఫోన్ ఎత్తడం.
నేను పెంచుకున్న డాగీ చూడండి, నిజమైన డాగీ అనుకోవద్దు.
ఏ కొనలేదు
తీసుకుంటామన్నారు ఏదో గిఫ్ట్.
బాబు.
మర్చిపోయావా నాకు?
ఎందుకు
మర్చిపోయావా నాకు?
ఇదిగో నా కూతురు నన్ను ఇద్దరు కొడుతుంది.
మర్చిపోయావా?
దానికి పెద్ద రష్మిక అది
హాయ్ ఫ్రెండ్స్, చూడండి భోజనం అయితే చేస్తున్నాం మేమందరం.
అత్తయ్య కూతురు అత్తయ్య వెళ్ళదా? అది వంకాయ కూర నీకు అది నువ్వు ఎటు వెళ్ళిపోయావు?
మా ఫ్యామిలీ మొత్తం చూసారా?
మమ్మీ మాస్క్ అది.
సరే సరే, నాకు టమాటా
ఈ మొత్తం అలా
నువ్వేమే ఇంకా?
ఏ మను.
నేను వేసుకుంటాను కదా.
మొత్తం ఇటు తాతయ్యకి
ఎవరిలో?
మర్చిపోయావా నాక?
నువ్వురా ఇవ్వరా నువ్వురా.
సాయి సాయి రాయి, నువ్వు రాయి, నా దగ్గరకు రాయి.
జగట బంక.
లే లే.
హాయ్ పద్దు. Hi hi Paddu. Hi Paddu. Hi.
ABCD చెప్పు మమ్మీకి.
పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. వాళ్ళు వేరే ఫంక్షన్కి వెళ్ళాలంటున్నారు. భూమి బారు హాయ్ చెప్పండి ఒకసారి.
డ్రాప్ చేసి
ఇచ్చేసి వెళ్ళు.
ఇక్కడ చిన్న పాప ఉంది, బాయ్ చెప్పలేదు.
అందరం ఇక్కడ నుండి ఆఫ్ అయిపోయింది ఊళ్ళో అనుకుంటుంది. బాయ్. రండి కిందకి వెళ్తాం, ఎక్కలేమా? బద్ధకంగా ఉంది కదా, అలా తీద్దాం. హాయ్ మన్ను. మన ఏ సాయి సాయి అటుద్దు. అమ్మో నువ్వు దానికి ఎత్తుకోకు అసలు.
మమ్మీ
బాయ్ చెప్పండి. ఉండు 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 అత్త.
చిన్న మమ్మీ అను, మమ్మీ అను, మమ్మీ మమ్మీ ఏ మమ్మీ పిలుస్తుంది మమ్మీ.
థర్డ్ క్లాస్ పెద్ద అయిపోయింది.
స్కూల్కి ఇంకా వెళ్తున్నారా వీళ్ళు?
వాళ్ళ డాడీతోటే.
మేము వచ్చాం అంగన్వాడి.
లేదు.
బాగానే ఉంది.
బాయ్ చిన్నమ్మ. బాయ్. బాయ్ పెద్దమ్మ. బాయ్ నడిపమ్మ. బాయ్ చిన్నమ్మ.
Bye bye.
నీకు అవసరమా? నీకు అవసరమా? అమ్మ, ఎవరివా చెప్పులు? పండత్తవలాగా ఉన్నాయి.
నా దగ్గర ఉన్నాయి.
నావి. అమ్మా. నావి.
చిన్నమ్మ, నీవే.
నావేరా. బాబీ ఎవరికి ఇచ్చాడురా మళ్ళీ ఇంటికి.
చిన్నమ్మ కొత్తగా ఉన్నాయి కాబట్టి వేసింది, లేకపోతే వేయదు.
అమ్మా, జై. పరిగెత్తే, పరిగెత్తే. మీ అమ్మమ్మ నీ వెనకతలు పరిగెట్టలేదు ఇప్పుడు అది.
గోదావరి గట్టు మీద రామచిలుకవే.
రీల్స్ తీద్దామా? రీల్స్. ఫ్రెండ్స్, ఖాళీ టైంలో చూడండి పేలు ఎలా చూపించుకుంటున్నామో. ఇక్కడైతే నేను మా చెల్లికి చూస్తున్నాను.
ఒట్టు బోకేనండి, ఒట్టు బోకే. చూడమని చూడట్లే.
ఇక్కడ చూడండి, మా మరదలు నాకు పేలు చూస్తుంది. మా అమ్మ, మా వదిన, మా అత్తయ్య, ఈ పిల్లలేమో అటు ఇటు ఆడుతున్నారు. వాళ్ళు వస్తారని భయం అనమాట ఇక్కడ కూర్చున్నాం. బావా.
ఎవడ బావా?
చూడండి, వీళ్ళు చెప్పులతో కొట్టుకుంటున్నారు, చెప్పులతో కొట్టుకుంటున్నారు ఇద్దరు.
మను, మను, మామకి నాకు అడగవా?
తిట్టు, తిట్టు, తిట్టు.
ఇంట్లో చుట్టాలు ఏంటి? సీతలోకి వెళ్ళిపోండి రా బాబు.
మా అమ్మ చూడండి, మా అన్నయ్య.
ఫంక్షన్ ఉంది.
ఏదైనా తప్పదు మరి.
ఏదైనా తప్పదు ఏంటి?
నువ్వు లెగ్గు ఒకసారి.
ఎప్పుడు వడ్డిస్తావు? ఆ నీళ్ళు లేవు. ఆ బైక్ తీసుకెళ్ళిపోను. పోనీ అది ఉంచుండే, పోనీ తమ్ముడు నీళ్ళు తెచ్చిండు.
ఏమైనా లారీలతో తేవాలా? నీళ్ళు?
చూసావా? అదా, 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 అదా. చెప్పానా? చెప్పానా?
నేను ఉన్నప్పుడు
నువ్వు ఉన్న వల్ల వచ్చింది.
ఇద్దరు అత్త కోడళ్ళు ఒకటి అయిపోయి మా అన్నయ్యకి తిడుతున్నారు చూడండి.
అది ఇప్పుడు దాకా రాదు.
డిలీట్ చేయాలి వీడియో.
మా అమ్మ మా అన్నయ్యకి తిట్టింది, వీడియో డిలీట్ చేయమని చెప్తున్నాడు, బెదిరిస్తున్నాడు నాకు.
దా, డాన్స్, డాన్స్. ఇప్పుడు వరకు నాకు డాన్స్ చేయమని ఏడుపు. నువ్వు డాన్స్ చెయ్యు. అన్నాడు ఛాలెంజ్, అమ్మమ్మ నాతో ఛాలెంజ్ డాన్స్కి.
తిట్టు నీ కొడుక్కి.
అవునే,
ఇలా ఏడు తెలుసా, కొడుకులు రాకముందు తిడతామంటారు.
తిడతారు, వాళ్ళు వచ్చి తిట్టరు.
కూల్ అయిపోతారు.
ఏదో ఇస్తే తాగుతాను.
కోటర్ ఉంది.
నాది.
లక్ష్మి.
ఆ బాబాయ్
అది తీ కరెక్ట్గా, ఇది ఇదిలాగయ్యి. ఈవినింగ్ అనమాట. ఫ్రూట్ అయితే మా చెల్లి కట్ చేస్తుంది ఫ్రెండ్స్.
నాది, నాది, నాది.
ఆ ఫ్రూట్స్ కోసం మేమందరం ఇక్కడ దెబ్బలాడుతున్నాం. జామకాయలు పిచ్చి మా అందరికీ. చూడండి, ఇద్దరు ఏరకత్తులు ఎలా తింటున్నారు. ఏరకత్తులు ఇద్దరు తింటున్నారు.
మేము ఎప్పుడు జామకాయల దగ్గర
ఆ.
ఈ ఇరుకలు రాదు దాని సంగతి.
వదిన మాకు.
మా ఇద్దరికి మా చెల్లి ఇవ్వలేదు చూడండి, ఎంత కోపం మా మీద లేకపోతే. ఇప్పుడు లాస్ట్లో ఇచ్చింది ఒక చిన్న ముక్క, ఇది టూ మచ్.
మాయా కింద పెట్టుకుంది.
జెస్సీ సాయి.
ఆగండి ఆగండి, అర్థమవుతుంది.
అలా చూడలేదు కదా. నిద్ర ఎందుకున్నా?
ఆ వీడియో తీయచ్చు కదా, బాగుంటుంది.
తీయకుంది మొన్న.
ఆ? అవునా? చాలా.
ఇదిగో, అత్త కోడలు ఒకటే డిజైన్.
పట్టేది పట్టేది.